అతిథిగా అవి చేసిన పవిత్ర లోకేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము వారి చేతుల మీదుగా టీజర్ని కూడా మనం చూడడం జరిగింది అందరికీ నమస్కారం అండి స్టేజ్ మీద ఉన్న ద హోల్ టీమ్ అందరికీ నమస్కారం యాక్చువల్లీ బిఫోర్ ఐ సే ఎనీథింగ్ నేను శ్రీ రామోజీ రావుని ఐ వాంట్ టు రిమెంబర్ హిమ్ ఫర్ ఫ్యూ మినిట్స్ బికాస్ ఈటీవీ అనేది స్టార్ట్ అయింది నేను అప్పుడు కన్నడలో చాలా బిజీగా ఉన్నాను చాలా మూవీస్ చేశాను చాలా మూవీస్ హిట్ అయినాయి కానీ సీరియల్స్ వచ్చింది ఈటీవీలో ఫస్ట్ చాలా సీరియల్స్ చేశాను అప్పుడు అక్కడ టాక్ ఏంటంటే ఇక్కడ ఒక ఫిల్మ్ సిటీ చేశారు చాలా బాగుంది అక్కడ సెట్స్లు ఉన్నాయి అది చూడాల్సిందే అని ఆల్ ది యాక్టర్స్ యూస్ టు టాక్ అబౌట్ ఇట్ ఆల్ ది డైరెక్టర్స్ యూస్ టు టాక్ అబౌట్ ఇట్ సో ఎప్పుడు నాకు ఒక సీరియల్ ఇక్కడ షూటింగ్ వస్తే చాలా హ్యాపీగా వచ్చి చూశాను సచ్ బ్యూటిఫుల్ ప్లేస్ ఆయన ఎలా చేశారంటే స్టూడియోస్ని పబ్లిక్ పబ్లిక్ కన్నాట్ సీ ద స్టూడియోస్ కానీ ఇక్కడ పబ్లిక్ కూడా అలౌ చేసి ఆ స్టూడియోస్ని ఎంత బాగా చేశారు సో పీపుల్ ఆర్ సో క్లోజ్ టు అస్ హీ మేడ్ ఇట్ దట్ వే దో దే కెనాట్ సీ వాట్ ఈస్ హ్యాపెనింగ్ ఇన్ సైడ్ స్టిల్ దే కెన్ సీ ద స్టూడియో సచ్ అ బ్యూటిఫుల్ స్టూడియో ఎవరైనా మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ హైదరాబాద్కి వస్తే ఐ వాంట్ టు సీ రామోజీ ఫిల్మ్ సిటీ అంటారు అలా చేసి పెట్టారు అంటే వెన్ వీ గో టు ఢిల్లీ వీ టు సీ దేస్ ఏది ఏదైనా మాన్యుమెంట్స్ చూడాలనుకుంటారు కదా అలా హైదరాబాద్కి వస్తే రామోజీ ఫిల్మ్ సిటీ చూడాలనుకుంటారు అన్ అంత ఒక పెద్ద ఒక మాన్యుమెంట్ చేసి వెళ్ళిపోయారు అదొకటే కాదు హీ హస్ డన్ సచ్ వండర్ఫుల్ థింగ్స్ ఐ హవ్ పార్ట్ ఆఫ్ ఈటీవీ ఫర్ లాంగ్ అసోసియేషన్ ఇస్ వెరీ లాంగ్ కన్నడ ఒక ఈటీవీ సీరియల్ చేస్తే నేను అది ఫైవ్ ఇయర్స్ ఇట్ వెంట్ ఆన్ అండ్ అది ఫైవ్ ఇయర్స్లో ఇట్ వాజ్ ఈ ఆన్ టాప్ సీరియల్ ఫ్రమ్ దెన్ ఈటీవీ హాస్ గివెన్ వండర్ఫుల్ ప్రాజెక్ట్స్ అంటే హై క్లాస్ ప్రాజెక్ట్స్ విచ్ విల్ బీ సెకండ్ థాట్ ఉండదు పబ్లిక్కి దట్ ఏదైనా చూడొచ్చా లేదా అలా థాటే ఉండదు సో పీపుల్ విల్ surely watch it, Alanti content what well, uh, ETV is giving. So we have to be thankful that Inka, after such a long journey, Inka they maintain the same um, uh, quality, the standards, and the way they take care of the actors and the technicians, everything remains the same. A big applause to Ramoji Rao Garu and the whole team, the next generation, which has taken, taken over it whoever it is so thank you very much i feel very proud that uh, etv win app correct <laughs> me, yeah etv win app Ko uh, uh, ee yeah, they have made a beautiful film and our film teaser launch ki uh, nannu they have invited me and i have launched this uh, teaser so um naresh garu was uh, in the teaser crying బేబీ ఎక్కడా బేబీ ఎక్కడా అని ఈరోజు నేను వెతికి తీసుకొచ్చానండి బేబీని ఐ గాట్ ఇట్ సో ఇంకా మీ బాధ్యత ఇంకా మళ్ళీ ఆ బేబీ ఎక్కడైనా వెళ్ళిపోతే ఐ ఐఎమ్ నాట్ రెస్పాన్సిబుల్ ఫర్ దాట్ సో బేబీ అయితే వచ్చింది సో అందరూ మా మూవీ చాలా బాగుంది అని చెప్తున్నారు ఐ విష్ ద టీమ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఇంకా నరేష్ గారి గురించి చెప్పాలంటే సో అండ్ నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు హీజ్ ద వన్ ఆఫ్ ది ఫైనస్ట్ అండ్ గ్రేట్ యాక్టర్ ఇన్ ఇండియన్ సినిమా ఫస్ట్ టైం ఒప్పుకున్నారంటే అక్కడ వెంటనే పంచి చూడాలి అసలు సో ఎనీ క్యారెక్టర్ అండి నేను ఎందుకంటే చూస్తుంటాను ఆయన చేసే హోంవర్క్ ఎనీ క్యారెక్టర్ కమ్స్ టు హెమ్ హీ వర్క్స్ లైక్ అ స్మాల్ చైల్డ్ దాన్ని చదివి దాన్ని ఎలా చేయాలని దానికి మేకప్ ఎలా చేసుకోవాలని దానికి మేకవర్ ఎలా చేసుకోవాలని ఆయన చేసే హోంవర్క్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తర్వాత అది చేసిన తర్వాత కూడా ఆ క్యారెక్టర్కి అంత ఆయన జీవిస్తాడు సో ఐ ఫీల్ బ్లెస్డ్ వీ పార్ట్ ఆఫ్ హిమ్ అండ్ ఇంకా ఈ మూవీ గురించి చెప్పాలంటే ఫస్ట్ డే నుంచి హీ వాస్ వెరీ ఎక్సైటెడ్ అబౌట్ ద స్క్రిప్ట్ హీ టోల్డ్ మీ that a very beautiful script on uh, a family uh, journey is going to happen. And he was very excited about it. And I feel the teasers It <laughs> must, must be he must have really enjoyed. And every time, whenever he came back from Go also, he told me he enjoyed all um, his shoot and all that. Anurag Garu, uh, all the very best for you for your debut uh, venture. And huh? uh, yeah, sorry, I don't yeah. remember all the names. but. టు ఎవ్రీబడీ ఆల్ ఆఫ్ యూ ద డిఓపి అండ్ ద ఎడిటర్ ఎవ్రీబడి సో థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ మీ అండ్ ఐ హోప్ ద బేబీ ఈజ్ సేఫ్ టేక్ కేర్ పవిత్ర గారు మాకు వచ్చి యొక్క టీజర్ లాంచ్ అనేందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ చాలా భయపడ్డాను ఆమె ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడుతుంది కర్ణాటకకు వెళ్ళి తెలుగులో మాట్లాడుతుంది అది ఇవాళ ఫస్ట్ టైం ఇక్కడ తెలుగులో మాట్లాడింది కాబట్టి ధన్యవాదాలు రెండోది బేబీ అనేది యాక్చువల్గా ట్రూత్ నాకే తెలుసు ఎక్కడుందని నేను వెతికి వెతికి వెళుతుంటే బెంగళూరు హైవేలో ఒక దాబాలో కనపడింది లోపల కూర్చుని ఆమె రాగి ముద్ద కోడిపూ తింటుంది ఈమె తీసుకెళ్తుంది అది సో పెట్టుకుని కొంచెం మత్తు మంది పెట్టి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను ఎవరు చెప్పద్దు సారీ అని చెప్తే చాలా